నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విజిట్ కువైట్ అని చెప్పేసి, అంటే కువైట్లో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి, మెరుగుపరచడానికి కువైట్ ప్రభుత్వం కొత్త కార్యక్రమాన్ని అయితే తీసుకుని రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో పర్యాటకం, సాంస్కృతిక, కళాత్మక, వినోదం లేదా ఇతర ప్రజా కార్యక్రమాలు నిర్వహించడానికి స్థానిక మరియు అంతర్జాతీయ సంస్థల నుంచి దరఖాస్తులను స్వీకరించడానికి విజిట్ కువైట్ ప్లాట్ఫామ్ను ప్రత్యేక అధికార పోర్టల్ అని సమాచార శాఖ మంత్రి అబ్దుల్ రెహమాన్ ఆల్ ముతైరీ గారు ప్రకటించారు. నవంబర్ 1వ తేదీ నుంచి అధికారికంగా ప్రారంభించనున్న ఈ ప్లాట్ఫామ్ కువైట్ దేశవ్యాప్తంగా లైసెన్సింగ్ మరియు ఈవెంట్లను నిర్వహించడానికి ఏకీకృత డిజిటల్ గేట్వేగా పనిచేస్తుందని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. డిజిటల్ పరివర్తనను మెరుగుపరచడానికి, విధానాలను క్రమబద్ధీకరించడానికి మరియు లైసెన్సుల జారీలో ఎక్కువ సామర్థ్యం, పారదర్శకత మరియు వేగాన్ని నిర్ధారించడానికి అని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. కువైట్ విజన్ 2035 లక్ష్యాలకు అనుగుణంగా కువైట్ను సాంస్కృతిక, పర్యాటకం మరియు వినోదం కోసం ప్రాంతీయ కేంద్రంగా మార్చే జాతీయ ప్రణాళికలో భాగంగా కువైట్ దేశం లోపల మరియు బయట సందర్శకులు పాల్గొనే వారి కదలికలను నిర్వహించడానికి ఈ వేదికను కువైట్ వీసా వ్యవస్థతో అనుసంధానం చేస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. నవంబర్ 1వ తేదీ నుంచి విజిట్ కువైట్ అని చెప్పేసి ఒక కొత్త పోర్టల్ మేము తీసుకొని వస్తూ ఉన్నాము. అంటే కువైట్లో చాలామంది పర్యాటకులు పర్యటించడానికి, కువైట్ టూరిజంను డెవలప్ చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క విజిట్ కువైట్కు మనం చూసుకుంటే వీసా వ్యవస్థను లింక్ చేశామని చెప్పి ఆయన వెల్లడించారు. అంతర్జాతీయంగా ఉన్న కంపెనీలు, కువైట్లో ఉన్న కంపెనీలు దీంట్లో రిజిస్టర్ చేసుకొని టూరిస్టులకు వీసాలు కూడా మేము జారీ చేస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.